అయితే ఇచ్చారు. సో ఎలా అనిపిస్తుంది అన్న డిఎస్సి?
ఓకే అండి, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు chandrababu naidu గారైనా ఎవరైనా యువతకు చాలా ప్రోత్సహిస్తారు. యువత అంటే తనకు ఒక అభిమానం, తెలియని అభిమానము. chandrababu naidu ఏదో చేద్దామనుకుంటారు, కాకపోతే అంటే కొన్ని ప్రభుత్వాలు అడ్డుకుంటున్నాయి. ఇప్పుడు కూటమి కాబట్టి చాలా బెటర్ అండి మనకు.
అంటే గత ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఏమీ రాలేదు. సో ఈ ప్రభుత్వం వచ్చిన 1 ఇయర్లోనే నోటిఫికేషన్ రావడం ఎలా అనిపిస్తుంది?
అవును, చాలా హర్షాస్పదంగా ఉంది, బాగుందండి, అట్లేం లేదు. గత ప్రభుత్వం కూడా చేసింది, కాకపోతే కొన్నిటి మీద ఫోకస్ చేసింది. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అయినా బియ్యం అయినా ఇంటికి వస్తుండేవి. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రభుత్వం అలా ఏం లేదు, కాకపోతే అంటే అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు చాలా విలేజ్లలో కూడా రోడ్స్ లేవు చాలా. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి చేస్తున్నాడు, బాగానే ఉందండి.
సో ముందు ముందు ఎలా ఉండబోతుంది అన్న కూటమి ప్రభుత్వం?
ఓకే అండి, బెటర్, చాలా, అట్లేం లేదు. ఇప్పుడు ఏంటంటే కూటమి అన్నప్పుడు అందరు కలిసి ఉంటేనే ఏదైనా అభివృద్ధి చెందుతాం. కొందరి వల్ల విభేదాలు అలాంటివి ఏమి ఉండద్దు, అందరు కలిసి ఉంటే బాగుంటుంది. ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని మా తరపున కూడా.
ఓకే, ఇప్పుడు కంపెనీస్ కూడా చాలా వస్తున్నాయి కూటమి ప్రభుత్వంలో, చాలా కంపెనీస్ వస్తున్నాయి, దాన్ని ఎలా అనిపిస్తుంది?
ఓకే అండి, బెటర్ ఉంది. మొన్న కియాది చూశాను, అది చూశాను, కాకపోతే కొన్ని ఏదో రాబరీ జరిగాయంట.
అవును.
ఓకే అండి, బెటరే ఉంది. బాబు గారు అయితే ప్రజల కోసమే చేస్తారు కంపల్సరీ.
ఓకే, అంటే గతంలో లూలు మాల్ కూడా వస్తుంది అని అంటే వెనక్కి పంపించేస్తారని న్యూస్ ఉంది. ఇప్పుడు లూలు మాల్ కూడా రాబోతుంది ఈ ప్రభుత్వంలో అని అంటున్నారు.
అవునవును, లూలు మాల్ వస్తే బెటర్ ఉంటుంది. అది ఏంటంటే లూలు మాల్ అంటే చాలా ఇంటర్నేషనల్, అది ఇప్పుడు హైదరాబాద్లో ఉంది.
అవును.
అది అనవసరంగా ఎందుకు మిస్ చేసుకున్నారో తెలియదు, కానీ లూలు మాల్ ఉంటే బెటర్ ఉంటుండే. ఒక ఏంటంటే కొంచెం మనకంటూ ఒకటి ఉంటుండే, ఒక పెద్ద సంస్థ అనేది.
ఓకే. అంటే ఎలాన్ మాస్క్ని కూడా chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్కి రప్పించబోతున్నారు అని అంటుంది. సో ఎప్పుడు ఎప్పటికీ రాలేదు. సో వచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారని తెలుస్తుంది. సో ఎలా అనిపిస్తుంది ఒకవేళ వస్తే ఎలా అనిపిస్తుంది? అంటే ప్రపంచ కుబేరుడు కదా.
వస్తే ఇంకా చాలా బెటర్. అవునండి, వస్తే బెటరే కదా. ఇంకా మనకు చాలా కంపెనీస్ వస్తాయి. ఎలన్ మస్క్ అంటే ఏదో అతను కుబేరుడు, మన శాటిలైట్ అది ఇది అంటే ఎలన్ మస్క్ గారే గుర్తుకొస్తారు కదా.
అవును.
వస్తే బెటరే ఉంటుందండి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందన్న?
బాగుందన్న, బాగా చేస్తున్నారు. ఇప్పుడు అందులోనూ కాలనీలకి ట్రై చేస్తున్నారు. అంటే ఇంత ప్రభుత్వంలో కాలనీలు ఇలా ఏమీ లేదు, ఇప్పుడు ఇస్తారు కంపల్సరీ, బాగా చేస్తున్నారు అన్న. అందులోనే ఇప్పుడు టీచర్లు ఉద్యోగాలు వస్తున్నాయి, నోటిఫికేషన్లు వేసారు, చాలా బాగా చేస్తారన్న ఈ ప్రభుత్వం. అంతకుముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం బాగుంది ఈ 11 నెలల్లో
కూటమి ప్రభుత్వం తర్వాత నెక్స్ట్ సీఎం అయితే ఎవరైతే బాగుంటుంది?
అన్న. పవన్ కళ్యాణ్ అనుకుంటున్నా అన్న, పవన్ కళ్యాణ్ అనుకుంటున్నా. అయితే ఆయన ఇప్పుడు చాలా మంచి చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ జనాల్లోకి వెళ్తుండు, ఓకేనా. chandrababu naidu గారు ఉంటారు, వాళ్ళు ఉంటారు, పవన్ కళ్యాణ్ ఉంటారు, వాళ్ళిద్దరూ కలిసి చేస్తున్నారు కాబట్టి బాగుంటుందన్న.
ఈసారి మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తున్నాం అని చెప్పేసి వైసీపీ ధీమా వ్యక్తం చేసింది, దాని మీద మీ ఒపీనియన్?
రాడన్న, రాడు, అస్సలే రాడు.
ఆయన పవన్ కళ్యాణ్ చెప్పాడు ఒకటే, పాతాళంలోకి తొక్కేసాను, అలాగే తొక్కుంటూ పోతానే ఉంటాడు. ఆయన చేసిన, జగన్ చేసింది అన్ని అంతా ఇంత అరాచకం కాదు, చాలా అన్యాయం చేసిండు. వాళ్ళని చూసి పక్కన కొడుకులు ఆ కొడాలి నాని, ఆ ఎమ్మెల్యే అనిల్ యాదవ్ వాళ్ళందరూ జగన్ చూసి రెచ్చిపోయిండ్రు, నోటికి వచ్చిన వాళ్ళు తిట్టిండ్రు. ఈసారి రారు, కంపల్సరీ రారు.
కూటమి ప్రభుత్వం అక్రమంగా అరెస్టులు చేస్తుంది అని అంటున్నారు.
ఏది పోయినసారి వాళ్ళు ఏం చేసినారు?
కూటమి ప్రభుత్వం
వాళ్ళు చుక్కలు చూపించారు, మేము చూపిస్తాము. మా టైం వచ్చింది, మేము చూపించుకోకుంటే మేము ఎలా అవుతాం? మాకు అధికారం ఉంది సార్. అరే మీరు ఇంతకుముందు జనాల్లోకి వచ్చి తిరిగి ఇది మీ పరిస్థితి ఏంటి అని కనుక్కుంటే ఈసారి మీరు గెలిచేవాళ్ళు. 11 సీట్లు వచ్చేవి కాదు, ఇంకా ఎక్కువే వచ్చేవి. కానీ మీరు రాజకీయం వల్ల మీరు చేసిన నిర్ణయం వల్ల అర్ధం చాలా చండాలంగా చేశారు. పైన సార్ జనాలను కొట్టారు, చాలా మంది అన్యాయం చేశారు. చూసినా చాలా దారుణంగా ఉంది.
రోజా గారు కూడా పథకాల విషయంలో కానీ వేటిలో కూటమి ప్రభుత్వం వెనకబడ్డది అని అంటున్నారు.
రోజా గారిది ఏముందన్న, ఆమె పక్క పెట్టాను అన్న. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు సార్తో ఉంటే మంచిగా ఉండేది. ఈసారి ఈయన అన్న అన్న అని వచ్చారు, అన్న దగ్గరే ఉంటుంది, అన్న దగ్గరే కలిసిపోతారు అంతే, ఏం లేదన్న.
కొడాలి నానికి ఏమైందన్న? కొడాలి నాని కనిపించట్లేదు.
వాడు ఎందుకు కనబడతాడన్న, వానికి చుక్కాలు చూపిస్తున్నారు కదా, వాడు రాడు, బయటికి రాడు. అరే ఇప్పుడు నువ్వు దమ్ముంటే ఇప్పుడు వచ్చి మాట్లాడరా, కొడా నేను నీకే చెప్తున్నా, ఇప్పుడు దమ్ము వచ్చి మాట్లాడు, దమ్ముంటే మాట్లాడరా. నీ ప్రభుత్వం ఉందని నువ్వు రెచ్చిపోవడం కాదురా నాయన. ఇప్పుడు మాట్లాడు, ఎప్పుడు ఒకటే రకంగా ఉండాలి, ఎప్పుడు ఒకటే రకంగా మాట్లాడాలి. జనాలకు మంచి చేయండి రా, జనాలను మంచి చేయండి. మీరు మీరు
ఏం చేసిండు అన్న గత ప్రభుత్వంలో ఏం చేసిండు కొడాలి నాని?
బూతులు తిట్టాడు కదన్న, ఎంతో మందిని అన్యాయంగా కొట్టించాడు, రౌడీజం చేశాడు. అదేందో గుట్కా నములుకుంటా దరిద్ర నా కొడుకు, నిజంగా అంటే దరిద్ర నా కొడుకున్నవాడు. మన వాళ్ళు చంద్రబాబు నాయుడు సార్ దగ్గరే ఉన్నారు కొడాలి నాని. అంతకుముందు ఇంకొక ఆయన పేరు ఏమో తెలియదు, ఆయన వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు. లక్షణంగా ఉందంటే ఇప్పుడు నీకు లైఫ్ ఉంటాను కదరా, నువ్వు ఎందుకు అంత దారుణంగా అయినావు? పోయినసారి నీకు ప్రభుత్వం ఉంది, ఈసారి లేదుగా, రా బయటికి రా, ఈసారి మాట్లాడు, చూసుకుందాం.
మరి అందరిని అరెస్ట్ చేసిన కూటమి ప్రభుత్వం కొడాలి నాని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు?
చేస్తారన్న, ఎందుకు చేయడు? ఆయన బయటకు రావడం లేదు కదా, వెళ్ళిపోతాండు, అవుట్డోర్లకి వెళ్ళిపోతాండు. బాగా కంపల్సరీ చేస్తారు ఆయన, ఎందుకు చేయరు?
వస్తే మాత్రం అరెస్ట్ చేస్తారా? రోజాని,
రోజని చేస్తారు,
పేర్ని నానిని?
వాళ్ళని అందరినీ చేస్తారన్న, ఎవరిని వదిలిపెట్టరు, ఎవరిని వదిలిపెట్టరు. మా ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టరు. జనాలు కాదు, పోయినసారి జనాలకి ఏం చేశారు మీరు? మీరు మీరు కొట్లాడుకున్నారు, మా ప్రభుత్వాన్ని ఎలా అంటే అలా తిట్టేశారు. ఈసారి చూపిస్తాం, చుక్కలు చూపిస్తాం, మా ప్రభుత్వం వచ్చింది, మా పవన్ కళ్యాణ్ వచ్చాడు, చంద్రబాబు
వైసీపీ ప్రభుత్వం కూడా అంటుంది మేము వస్తే మా ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తామని వైసీపీ ప్రభుత్వం కూడా అంటుంది.
అరే బాయ్, నువ్వు వచ్చి చూపించు, ఆ తర్వాత చూసుకుందాం అంతేగా. వచ్చి చూపించమాను. ఈ 11 సీట్లు వచ్చాయి, రేపు సార్ ఏమొస్తాయో చూస్తాం మేము కూడా.
మరో 4 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోద్ది, దాని తర్వాత మా ప్రభుత్వం వస్తుంది అని అంటున్నారు.
బొక్క వస్తుంది. నువ్వు చేసిన అన్యాయాలకి జైల్లో కూర్చొని మరుసంగా తినుకుంటూ లక్షణంగా ఉండు అంతే. అంతకుమించి నువ్వేం చేయలేవు. నువ్వు అంతకుముందు జనాల్లోకి వచ్చి మంచి చేసింటే ఈసారి వస్తాండి, ఎందుకు రావు? నేను నీకు సపోర్ట్ చేస్తాను. నువ్వు మంచి చేసింటే. మంచి చేయలేవు నువ్వు. వేరే వాళ్ళతో తిట్టించావు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తిట్టించావు. అరే సిగ్గు లజ్జ ఉందారా నాయన. ఇది అన్న చాలా అన్యాయం, పోయిన ప్రభుత్వం చాలా అన్యాయం చేసింది అన్న.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి జ్వరం వస్తుంది రీసెంట్గా, ఆ జ్వరం మీద కూడా రోజా రాజకీయం చేస్తుంది.
ఆ రోజా ఏముందన్న, నోరుదులు ఎక్కువ ఆమెకి, అంతే మాట్లాడుతుంది. మాట్లాడుకొని అంతకుముందు ఏదో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడింది, ఈసారి ఇట్లా మాట్లాడుతుంది. పంపించేస్తారు నిదానంగా, జైల్లోకి పంపిస్తారు అన్నమాట. నిదానంగా మాట్లాడిన అట్లే మాట్లాడి ఎన్నాళ్ళు మాట్లాడుతుంది ఆమె.
అంటే పవన్ కళ్యాణ్ గారికి జ్వరం వస్తుంది, ఒక నెల నుండి జ్వరం వస్తుంది. దానికి వైసీపీ ప్రభుత్వం ఏముందంటే చేసిన పాపాల వల్ల ఇలాంటి అనారోగ్యం పాలవుతున్నాడు పవన్ కళ్యాణ్ అన్నది.
ఈ పిచ్చ ఈ నా కొడుకులు చేసిన అన్యాయం కన్నా మా పవన్ కళ్యాణ్ అన్న చేసిన తప్పు కాదు. మా పవన్ కళ్యాణ్ అన్న మన వాళ్ళ బాబుకి బాగాలేకోకుంటే అయినా కానీ వాళ్ళ బాబుని చూడుకోకుండా ఆయన పోయి వేరే పల్లెటూరులో మంచి చేసిండు.
అవును.
అరే మీరేం చేసిండ్రా? వానలు వచ్చాయి, వరదలు వచ్చాయి, రైతులకు ఏం చేయలే, ఏం పీకిండ్రా నాయన? పైన ప్రభుత్వంలో కొట్లాడుకొని చచ్చారా నాయన? మీరు చూడలేక జనాలు చచ్చారా బాబు. మంచినీళ్ళు లేదు, ఏమీ లేదు. ఏం చేశారు పైన ప్రభుత్వంలో నువ్వు? నేను అడుగుతున్నా.
ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది కదా, ఎలా ఉందన్న ప్రభుత్వం?
బాగుందన్న, మంచి చేశాడు అన్న. చాలాసార్లు నాది ఆంధ్ర, అనంతపురం నాది, బాగా చేశారు.
ఓకే.
అనంతపురంలో కానీ బాగా డెవలప్ అవుతుంది వచ్చాక. తర్వాత మాకు ఇప్పుడు ప్రస్తుతం మన చంద్రబాబు నాయుడు సార్ కాలువ నీళ్ళు కానీ ఇస్తున్నాడు రైతులకి, చాలా మంచి చేస్తున్నాడు.